రిజిస్టర్ చేస్తున్నారు. కంక్లూజివ్ టైటిల్ లేదు. ఈ ల్యాండ్ అంతా సావరీన్కి సంబంధించింది. మొట్టమొదటిగా మనం సెమినార్ పెట్టాం. ఎట్లా మంచిది అనేది కూడా అక్కడ లీగల్ సెల్ న్యాయవాదులందరికీ విస్తృతంగా లింకులు పెట్టాము. కానీ మనం లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం చదివారా? ఈ యాక్ట్ గురించి మనం ఎక్కడైనా సమగ్రంగా ఒక సెమినార్ పెట్టామా, ఒక చర్చ నిర్వహించామా? తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు ఈ ఉద్యమాల్లో దూరి బస్సులు ఇచ్చి ల్యాండ్ అక్వైర్ చేసి మాకు ఇవ్వండి అని. ల్యాండ్ అక్వైర్ చేయాలని ప్రభుత్వం అనుకుంటే ఏదో 1000 ఎకరాలు ఇది చేస్తే అందులో ఏ 10 ఎకరాల డిస్ప్యూట్ వస్తేనో మొత్తం. ఈరోజు చిత్తూరు జిల్లా లీగల్ సెల్ న్యాయవాదుల సమావేశం ఇక్కడ జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా లీగల్ సెల్ న్యాయవాదుల సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా భారీగా న్యాయవాదులు పాల్గొన్నారు. ముఖ్యంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని తర్వాత ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, తర్వాత ప్రతిపక్షాల దురాగతాలను ఎండగట్టడానికి ముఖ్యంగా ఈ సభ ఉద్దేశించబడింది. ఈ సభలో తద్విధంగా గత చంద్రబాబు పాలనలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, ఇవన్నీ ప్రజలను ఎట్లా చైతన్యవంతులు చేయాలా, రాబోయే ఎన్నికల్లో అనాయతిగా పొత్తులు పెట్టుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడును ఓడించడానికి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ న్యాయవాదులు సైనికులుగా పనిచేయాలని ప్రధానంగా ఇక్కడ ఉద్దేశం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వాలకు భిన్నంగా సంక్షేమ ప్రభుత్వంలో ఈ న్యాయవాదుల సంక్షేమ ప్రభుత్వం, అదేవిధంగా ప్రజా సంక్షేమ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ద్వారా న్యాయవాదులకు కూడా లానేస్తం కానీ లేకపోతే చనిపోయిన కుటుంబాలకు 4 లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ కానివ్వండి, తర్వాత 100 కోట్ల రూపాయలు welfare fund, trust welfare fund ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా ఇంకా అనేకమైన సంస్కరణలు ఈ న్యాయవాద దీంట్లో తీసుకొని రావడం, అదేవిధంగా జ్యుడిషియల్ ప్రివ్యూకు టెండర్స్ను పెట్టడం, ఇలాంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన నేపథ్యంలో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలోనే ఉన్న అందరిపైన ఉంది. ముఖ్యంగా న్యాయవాదులు దీనికి ఇదోదకమైన కృషి చేయాలని చెప్పి ఈరోజు భావించి ఇక్కడ అందరికీ ఉద్బోధించడం జరిగింది. ఆ విధంగా ఈ సమావేశం జయప్రదమైందని భావిస్తున్నాం.
లీగల్ సెల్ జోనల్ ఇన్ఛార్జ్ ఈరోజు చిత్తూరు జిల్లాలో జరుగుతున్నటువంటి న్యాయవాదుల వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ లీగల్ సెల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే 2024లో జరగబోయేటువంటి ఎన్నికలకు అడ్వకేట్స్ సన్నద్ధం చేయడానికి ఏ విధంగా నామినేషన్స్ ఫిలప్ చేయాలి, ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, పార్టీ సంక్షేమ కార్యక్రమాలను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళి జనాల నుండి మనం ఏ విధంగా ఓటును రాబట్టుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు చర్చగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులోనూ లీగల్ సెల్ మా అధ్యక్షుడు మనోహర్ రెడ్డి గారు లీగల్ సెల్ ప్రతిష్టకు చాలా కృషి చేశారు.
దాదాపుగా చాలా నామినేటెడ్ పోస్టులు కూడా చాలా వరకు ఇక్కడ మిగిలిపోయినటువంటి వాటిని కూడా ఇచ్చారు. ఇప్పుడు ముఖ్యంగా రైతులకు వెన్నెముక, దేశానికి వెన్నెముక రైతు అయితే, అదేవిధంగానే ఈ లీగల్ సెల్కు కానీ ఏ పార్టీకి వెన్నెముక వచ్చేసిందనో లీగల్ సెల్ అన్నటువంటి విషయాన్ని క్షుణ్ణంగా మేమందరికీ తెలియపరచబోతున్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా ఈ మేధావులైనటువంటి మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుగా దండుగా ఉండి ఇప్పటికి పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ముందు ముందు జరగబోయేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళేసి నెక్స్ట్ 2024లో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడమే మా లక్ష్యంగా మేము పార్టీకి కృషి చేస్తున్నాం. మా జెండా వైఎస్ఆర్, మా పార్టీ వైఎస్ఆర్, మా గుర్తు ఫ్యాన్ అన్నటువంటి దీంతో మేము ముందుకు వెళ్ళి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా, తర్వాత అలాగనే ఎంపీని కూడా గెలిపించవలసిన బరువు బాధ్యత అంతా మేధావులైనటువంటి అడ్వకేట్స్ పైన ఉందని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తూ,
జరగడానికి కారణం ముఖ్యంగా మేము లీగల్ సెల్ పరిస్థితులకు, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలతో మరొకసారి ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రోజంతా మేమంతా కార్యోన్ముఖులు కావాలనే ఉద్దేశంతో దాంట్లో భాగంగా ఈరోజు ప్రధానంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకున్నాము. ఈ సమావేశంలో మేమందరూ కలిసికట్టుగా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పేదల అభ్యున్నతికి, అనేక అనేక వర్గాల అభ్యున్నతికి ఆయన చేస్తున్న కృషిని ఈరోజు మేమంతా అభినందిస్తూ, అదేవిధంగా వారి వారి వెన్నంటూ ఉంటూ మేము ఇంకా మరొకసారి ఆయన ఇంకా గెలిపించుకోవాలని, అదేవిధంగా మరొక 29లో కానీ 34లో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా చేసుకోవాలని దృఢ నిశ్చయంతో ఈరోజు మేము ఈరోజు సమావేశం ఏర్పరచుకున్నాము. ఈ రకంగానే మేము ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.
నియోజకవర్గాల 7 నియోజకవర్గాల state legal cell president Manohar Reddy గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఆయన మన స్టేట్ ప్రెసిడెంట్ మనోహర్ రెడ్డి గారి దిశాదిశ నిర్దేశంలో న్యాయవాదులందరూ కూడా అకుంఠిత దీక్షతో రాబోయే ఎన్నికల్లో అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఏ లీగల్ కాన్సిక్వెన్సెస్ వచ్చినా మేము ముందుండి పరిష్కరించాలని కూడా ఆదేశించడం జరిగింది. మన జననేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నినాదం యుద్ధానికి మేమంతా కూడా సిద్ధం అనే స్ఫూర్తితో మేము ఈరోజు న్యాయవాదులందరూ కూడా ముక్త కంఠంతో ఆయనకు మద్దతు తెలుపుతూ మేమందరూ కూడా వైఎస్ఆర్సీపీకి గెలుపుకు కృషి చేస్తామని ఈ న్యాయవాదులందరూ కూడా ఈరోజు చేసిన 7 నియోజకవర్గాల న్యాయవాదులందరూ కూడా ఈ 7 నియోజకవర్గాల్లో ఏ కష్ట నష్టం వచ్చినా, లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏమొచ్చినా ఎన్నికల్లో కూడా మేము ముందుండి జరిపిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం, కొంచెం ఫ్రంట్ సెంటర్ లేదే.
రెడ్డి గారు సన్మానిస్తున్నారు.
తీస్తాను తీస్తాను సార్, అట్లే నిలబడండి. ఓకే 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 రెడీ. దగ్గరండి మేడం, కొంచెం దగ్గర చూడండి.
అందులో భాగంగా మహిళా
Yes, okay okay, ready. మీకు bill. Okay okay okay, ready. Check చేయండి. ఎట్లా? సార్
వారి ఆఫీసు కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంది.
సార్ కొంచెం వెనక్కి, బ్యాక్ బ్యాక్ బ్యాక్, వెనక్కి వెనక్కి. సార్ కొంచెం టర్న్ అవ్వండి. సరే సరే, wait wait wait.
Incoming.